जय श्रीमन्नरायण जय श्री हनुमन् श्रीशैलेशदयापात्रं धीवत्यादिगुणार्णवं यथेन्द्रप्रवणं वन्दे रं यजः मातरमणिं लक्ष्मीनादसमारां भाम्नादेहामनमध्यमां हस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां यौनित्यमच्चदभजाम्बजे मरुक्मः व्यामोहितश्रेत्राणि दृढायुमेने असिरेकसिन्धः रामानुजस्य शरणौ शरणं प्रभज्ये ज्ञानानन्दमयन्देवं निर्मलस्फटिकाकृतिम् ఆధారం సర్వ విద్యానా హయక్రీవంపాస్మహే బుద్ధిర్బలమిషోధైర్యం నిర్భయత్వమరోగత అధాఢ్యం వాక్పుడ హనుమస్మరణాత్ భవేత్ ఓం శ్రీ గురుభ్యో నమ హరి హనుమాన్ అష్ట్రాలజీ వీక్షకులందరికీ అనేక మంగళాశాస్త్రములు ప్రతినిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణము మీ గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి ఇస్తుంది ఇక ఈ వారం రాష్ ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు అంత మంచి ఫలితాలు లభించకపోవచ్చు చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటారు కళత్రంతో గొడవలు జరుగుతాయి అనారోగ్య సూచనలు ఉన్నాయి సుఖశాంతుల లోపంతో పాటు శారీరక మానసిక శ్రమకు గురి అవుతారు ఇతరులతో అనవసరమైన తగాదాలు జరుగుతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు పరిహారం ప్రతినిత్యము ఆదిత్య స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీరు విజయ పరంపరలను అందుకుంటారు అన్ని వైపుల నుండి మంచి లాభాలు ఉంటాయి ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి అనారోగ్యాల నుండి రుణాల నుండి విముక్తి లభిస్తుంది ద్వేషించిన వారి నుండి సుముఖత లభిస్తుంది శ్రమకు తగిన లేదా అధికమైన ఆదాయం లభిస్తుంది శారీరక మానసిక సుఖాలకు కొరత ఉండదు సంఘంలో గౌరవ మర్యాదలు ఎక్కువ అవుతాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు మనసు సరిగా పనిచేయదు చిన్న చిన్న విషయాలకు కూడా అధికంగా కోపం వస్తుంది ఇతరులతో విరోధం ఏర్పడుతుంది ధనాదాయ విషయంలో చాలా లోపం కనిపిస్తుంది సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం కలుగుతుంది అనారోగ్య సూచనలు ఉన్నాయి ఖర్చులు కూడా అధికమవుతాయి మానసిక ప్రశాంతత కొరబడుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు సుఖశాంతులు లోపిస్తాయి మానసిక అశాంతి ఉంటుంది ఇతరుల వలన బాధలకు గురి అవుతారు శారీరక ఇబ్బందులు తలెత్తుతాయి కుట్రలు కుతంత్రములు ఎదుర్కోవాల్సి వస్తుంది మిత్రులు కూడా శత్రువుల వలె ప్రవర్తిస్తారు అనవసరమైన ఆలోచనలు అధికమవుతాయి బంధువుల ఎడబాటు ఉంటుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు అత్యధికంగా శుభ ఫలితాలు కలుగుతాయి ఇంటిలో శుభకార్యాలోచనలు జరుగుతాయి నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది సాహస కార్యాలు చేస్తారు భూభవనము మూలకంగా లాభదాయకంగా ఉంటుంది ఎంతటి కష్టమైన పని అయినా సులభంగా నెరవేరుస్తారు తక్కువ శ్రమతో అధిక లాభంతో పాటు అన్ని రకాల సౌకర్యాలను పొందుతారు పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు మానసిక ఆందోళన అధికమవుతుంది కుటుంబ సభ్యులతో ముఖ్యంగా కళత్రంతో విరోధం ఏర్పడుతుంది ముఖంలో కళాకాంతలు తగ్గుతాయి ఇతరుల నిందలకు పాత్రలు అవుతారు అనారోగ్య సూచనలు ఉన్నాయి అధికారులతో మాట పట్టింపలు కలుగుతాయి మొత్తం మీద ఈ వారం మానసిక ప్రశాంతత కోల్పోతారు పరిహారం ప్రతినిత్యము ఆంజనేయస్వామి దటకం పఠించండి శుభం తదుపరి తులారాశి వారికి ఈ వారం మీరు వాహనం నడుపునప్పుడునూ ప్రయాణాలలోనూ జాగ్రత్త వహించవలను శారీరకంగా నలత ఏర్పడవచ్చు వైద్య ప్రకోపం పెరుగుతుంది దృష్టి దోషం ఏర్పడుతుంది దగ్గర వారి ఎడబాటు వలన మానసిక వ్యధ ఉంటుంది ఖర్చులు కూడా అధికమవుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృశ్చిక రాశి వారికి ఈ వారం మీకు కంటి సమస్యలు ఏర్పడతాయి వైద్య ప్రకోపం పెరుగుతుంది అనారోగ్య సూచనలు ఉన్నాయి ఇతరుల విషయాలలో తల లేనితో శిక్షలు మీకు పడవచ్చు ఊహించని రీతిలో ధన వ్యయం జరుగుతుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం కూడా తగ్గుతుంది పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీకు అన్ని శుభ ఫలితాలు జరుగుతాయి ఆర్థిక విషయాలు కుదుట కాకుండా ధనాదాయం బాగుంటుంది తీవ్ర దీర్ఘ అనారోగ్యాల నుండి కోలుకోవడం జరుగుతుంది అనుకున్నవి సాధిస్తారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది దూర ప్రయాణాలు లాభసాటిగా కొనసాగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు శారీరక మానసిక అశాంతి ఉంటుంది ప్రయత్న లేకుండా లేకున్నా లోపం ఉంటుంది మీ వస్తువులు విలువైన పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి లేనిచో పరుల హస్తగతమయ్యే సూచనలు ఉన్నాయి ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది అనవసరపు వాదాలు జరుగుతాయి ఖర్చులు కూడా అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది శారీరక అస్వస్థత కలుగుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా ఆరోగ్య లోపం ఉంటుంది మానసిక అశాంతితో పాటు ముఖంలో కళాకాంతులు తగ్గి శక్తి క్షీణత ఏర్పడుతుంది అయితే కొన్ని శుభకార్యాలు కూడా జరగవచ్చు నూతన వస్త్ర ఆవరణ ప్రాప్తి విందు వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు స్థిర చిత్తత లోపిస్తుంది వ్యర్థ సంచారం చేస్తారు అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది రుణ బాధలు అధికమవుతాయి ఆదాయం కన్నా వ్యధికత ఎక్కువ ఉంటుంది అనుకున్నవి సాధించలేక బాధపడవలసి వస్తుంది ప్రతిదీ చేతికి అందినట్లే అంది దూరం అవుతుంది కలత్రానికి అనారోగ్య సూచన ఉంది ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయ మార్గే మహిమహీషా గోబ్రాహ్మణేభ్యో శుభమస్తునిచ్చం శోకా సుఖ్నోవే జనా భవంతు కాయన వాచా మనసేంద్రియర్వా వా వకృత స్వభావా కరోమే సకలం పరస్మై నారాయణయేతి సమర్పయామే శ్రీమన్నారాయణాయేతి సమర్పయామే సర్వ శ్రీకృష్ణ అర్పణమస్ జయ శ్రీమన్నారాయణ స్వస్తి